Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురు చరిత్రలోని అధ్యాయం 8వ అధ్యాయం వరకు కంప్లీట్ అయింది మనకు. ఇప్పుడు మనం 9వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఈ 9వ అధ్యాయం అనేటువంటిది మనకి ఏం తెలియజేస్తుందంటే, మన మనసులో బలంగా కలిగినటువంటి సంకల్పం అనేటువంటిది ఖచ్చితంగా నెరవేరి తీరాల్సిందే. ఒకవేళ మనకు ఆ మనసులో ఉన్నటువంటి ఆ కోరిక అనేటువంటిది తీరకపోయినట్లయితే అలాంటి వాసనలు మనకు మిగిలి ఉన్నంత వరకు మనం మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉంటామంట. సో అందుకోసమని మనకు ఏదన్నా కోరిక ఉన్నట్లయితే దాన్ని మనం తీర్చుకోవాల్సిందే. మనకు ఏదన్నా మన ఇల్లు కట్టుకోవాలనో, గొప్పగా బతకాలనో, లేకపోతే రాజభోగాలను అనుభవించాలనో, లేకపోతే ఇంకా వేరే బిజినెస్ మ్యాన్ కావాలనో, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికలు ఉంటాయి. నేను ఒక రాజకీయవేత్తగా కొద్ది రోజులు నేను ఈ ప్రపంచాన్ని పాలించాలి అని కొంతమందికి ఉంటుంది. ఒక స్టేట్ని పాలించాలి నేను, ఇట్లా ఒక్కొక్క రాజకీయవేత్తగా నేను ఒక్కొక్క పదవిని పొందాలి అనేటువంటి కొంతమందికి ఉంటుంది అన్నట్టు. సో అలాంటి కోరికలు మిగిలి ఉన్నంత వరకు మనం మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉంటాము. మనకున్నటువంటి సంకల్పం అనేటువంటిది ఏదన్నా గట్టిగా ఉందనుకోండి, ఆ సంకల్పం అనేటువంటిది నెరవేరడం కోసమని ఈ 9వ అధ్యాయం అనేటువంటిది చదవండి. ఇప్పుడు మనం కురువపురం గురించి తెలుసు కదండి, ఇంతకుముందు అధ్యాయాలలో చెప్పాను. కురువపురాన్ని కనుక దర్శించినప్పుడు మనం ఈ అధ్యాయం చదువుకున్నట్లయితే ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది. కురువపురంలో మనము భక్తి శ్రద్ధలతో ఆ దత్తాత్రేయ స్వామిని దర్శించుకున్నట్లయితే ఆయన ప్రత్యక్షంగా మనకు దర్శనమిస్తారు. అంటే డైరెక్ట్ భగవంతుడే వచ్చి మనకు కనబడతాడని అనుకోవడం అది తప్పు అండి. ఏదో ఒక సాధువు రూపంలో కానీ, ఏదో ఒక భిక్షాటన చేసే వ్యక్తి రూపంలో కానీ, ఏదో ఒక రకంగా ఒక పక్షి రూపంలోనో, ఒక జంతువు రూపంలోనో, ఏదో ఒక రూపంలో మనకు ఆ స్వామి ప్రత్యక్షంగా దర్శనమిస్తాడు అనేటువంటిది ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకుందాము. ఇప్పుడు మనం అధ్యాయం చదువుదామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధ సరస్వతి నామధారకునితో ఇంకా ఇలా చెప్పారు. శ్రీపాదుల రూపంలో అవతరించిన దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు భగవంతుడు, సకల తీర్థ స్వరూపుడు అయినా కూడా సాధకులకు సన్మార్గం చూపడానికి ప్రతిరోజు 3 కాలాలలోనూ కృష్ణానదికి వెళ్ళి స్నానం, అర్ఘ్యము మొదలైన విధులన్నీ నిర్వర్తించుకొని మఠానికి తిరిగి వస్తుండేవారు. ఆయన సాక్షాత్తు భగవంతుడైనప్పటికీ శ్రీపాదుల రూపంలో అవతరించిన వారెవరు? స్వయంగా ఆయన సాక్షాత్తు భగవంతుడైనటువంటి దత్తాత్రేయ స్వామి.
అయినప్పటికీ కూడా ఆయన మనలాంటి వ్యక్తులకు సన్మార్గం చూపడానికి ఆయన ప్రతిరోజు కాలాన్ని 3 కాలాలలోనూ ఆయనే కృష్ణానదికి వెళ్ళి అక్కడ స్నానం చేసి అర్ఘ్యం చేసి వివిధ రకమైనటువంటి విధులన్నీ చేసి తిరిగి వస్తుండేవారట. అయితే ఎవరి కృపా దృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలం కంటే కూడా ఎక్కువ పవిత్రత పుణ్యము కలుగుతాయో అటువంటి స్వామికి నది స్నానం వలన కలగబోయే పుణ్యం ఏముంటుంది అని అందరికి ఇలాంటి డౌట్ ప్రతి ఒక్కరికి వస్తుందండి. ఇప్పుడు నామధారకునికి వచ్చినటువంటి ప్రతి ఒక్క డౌట్ మనకు కూడా వస్తుంది. ఆయనకేం పుణ్యం వస్తుంది అని అంటారు. ఇంతకుముందు చెప్పాను కదా నేను, ఆయన యొక్క పాదము ఉన్న చోట, ఆయన పాదం పెట్టిన చోట అక్కడంతా పవిత్రం అవుతుంది. అదంతా మలినమైపోయిన చోటు కూడా ఎంతో పవిత్రంగా మారుతుంది. అందుకోసమని ఆయన ప్రతి ఒక్క చోటును ఆయన స్పర్శ చేత ఎంతో పవిత్రంగా మారుస్తున్నాడు. ఆ గ్రామంలో ఒక చాకలి ఉండేవాడు. ఒకరోజు అతడు కృష్ణానదిలో బట్టలు ఉతుకుతుండగా శ్రీపాద స్వామి స్నానానికని అక్కడికి వచ్చారు. చాలా జాగ్రత్తగా వినండి కథ. ప్రశాంతత దివ్య వర్చస్సులతో వెలిగిపోతున్న స్వామిని చూడగానే ఆ చాకలివాని హృదయంలో ఆయనపై అపారమైన భక్తి శ్రద్ధలు కలిగాయి. ఇప్పుడు అంతే కదండి, ఎవరన్నా ప్రశాంతంగా ఉన్నారనుకోండి, వాళ్ళ మొహం చూడగానే వాళ్ళతో మనకు మాట్లాడాలి అనిపిస్తుంది, మనకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అపారమైన భక్తి శ్రద్ధలు కలుగుతాయి. సో అలానే ఆ స్వామిని చూడగానే ఈయనకు చాలా భక్తి శ్రద్ధలు కలిగాయట. వారి రూపాన్ని చూస్తుంటేనే అతనికి మనసెంతో శాంతి, చెప్పలేని ఆనందం కలుగుతున్నాయి. అంతే కదండి, ఎవరన్నా మనకు మంచి మాటలు చెప్పేవాళ్ళు, మంచి గురించి ఎక్కువ మాట్లాడేవాళ్ళు, దైవ పూజ చేసేవాళ్ళను మనం చూస్తే మనకు ఎంతో ఆనందం కలుగుతుంది. అలానే ఇక్కడ ఈ స్వామిని చూడగానే అతనికి అలా అనిపించిందంట. నాటి నుండి అతడు స్వామి నది స్నానానికి వచ్చినప్పుడల్లా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తుండేవాడు. ఆ రోజు నుండి ఒకరోజు చూశాడు కదా ఆ స్వామిని, అప్పటి నుండి ఆ విధంగా నమస్కరిస్తూ ఉండేవారు. తర్వాత ఒకరోజు అతడు నమస్కరిస్తున్నప్పుడు శ్రీపాద స్వామి అతనితో, నాయన, నీవు నిత్యము ఇంత భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తున్నావు, నీ సేవ వలన మాకు సంతోషమైంది అన్నారు. చూసారా, మనము ఎన్నో సమర్పించాల్సిన అవసరం లేదు. ఆ దత్తాత్రేయ స్వామిని పూజించాలంటేనే చాలామంది భయపడుతూ ఉంటారు. ఆయన భక్తితో పెట్టిన నమస్కారము ఆ స్వామికి చేరింది. చేరి అప్పుడు ఆయన సంతోషపడ్డాడు. నీ సేవ వలన మాకెంతో సంతోషం కలిగింది అన్నారు. నాటి నుండి అతనికి సంసార చింత నశించి మరింత భక్తి శ్రద్ధలతో స్వామిని సేవించసాగాడు. ప్రతిరోజు అతడు స్వామి యొక్క ఆశ్రమ ప్రాంగణమంతా శుభ్రంగా చిమ్మి నీళ్లు చల్లుతుండేవారు. ఆ ప్రాంగణం అంతా శుద్ధి చేస్తూ ఉండేవాడు అతను.
అటు తర్వాతనే తన కులవృత్తి చేసుకోవడానికి వెళ్తుండేవారు. ఒక వసంత ఋతువులో వైశాఖ మాసంలో ఒక రోజున స్వామి నవ్వుతూ అతనితో, ఒరే, నువ్వు రాజువై జన్మించి రాజ్యమేలుతావురా అన్నాడు. అతనికి ఆ మాటలకు అర్థం కాలేదు. అసలు ఎందుకు స్వామి అలా అన్నారు, నువ్వు రాజువై జన్మించి రాజ్యమేలుతావు అని అన్నాడు నవ్వుకుంటూ. అయితే ఆయనకు ఎందుకు అంటున్నారు ఈ స్వామి ఇలా అని అనే విషయము ఆయనకు అర్థం కాలేదంట. ఆ చాకలి అనే అతనికి అర్థం కాలేదంట. తర్వాత ఒకరోజు అతడు గుడ్డలు ఉతుక్కోవడానికి నదికి వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ సుందర యువతి జనంలో కలిసి విహారార్థమైన నదికి వచ్చిన ఒక యువరాజును తన వెంట వైభవంగా తరలివచ్చిన పరివారాన్ని చూశాడు. ఎవరు? ఈ చాకలి అనే వ్యక్తి ఆ యువరాజును చూశారు, ఆ పరివారాన్ని చూశాడు. ఆ దృశ్యాన్ని చూసి అతడు సన్మోహితుడై తాను నిరంతరం చేసుకునే నామస్మరణ దత్తాత్త దత్త దత్త అనే చేసుకున్నటువంటి నామస్మరణ మర్చిపోయి తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. తర్వాత అతడు మానవ జన్మ మెత్తాక ఇటువంటి వైభవము సుఖము అనుభవించకపోతే జీవితమే వ్యర్థము. ఈ రాజు ఎంతటి అదృష్టవంతుడో, ఇతనికి ఇంత వైభవం రావడానికి అతడు ఎంతటి భక్తితో గురువును సేవించాడో, నాకు ఇటువంటి వైభవం ప్రాప్తించడం కలలోని మాట అనుకున్నాడు. ఇక్కడ స్వామి అన్న మాటకి ఇక్కడ వచ్చిందండి అర్థము, ఎందుకు అన్నాడు అనేటువంటిది. ఈయన తన పని తన వృత్తి తను చేసుకున్నటువంటి టైంలో ఆ పరివారము అదంతా చూసి ఇలా ఇతను ఎంతో పుణ్యం చేసుకొని ఉన్నాడు, ఇతను ఎంతో గురువును పూజించాడు కాబట్టి ఇంతటి అదృష్టం కలిగింది, ఇలాంటి జీవితాన్ని ఒక్కసారైనా మనము అనుభవించకపోతే వేస్ట్ అని అనుకున్నాడు ఆయన. అసలు జీవితమే వ్యర్థము అని మనసులో ఒకసారి అనుకున్నాడు. అనుకునేసరికి ఆ టైంలోకి ఏమైందంటే ఇంతలో మధ్యాహ్నం అయిపోయింది. ఇక ఆయన అనుకున్నాడు, ఇలాంటి వైభవం నాకు అసలు కలలో కూడా జరగదు, ఇది జరగని మాట అనుకున్నాడు. కానీ అక్కడ స్వామి ఒకసారి ఆశీర్వదించాడు కదా, నవ్వుకుంటూ నువ్వు రాజ్యం ఏలుతావు అని చెప్పాడు కదా. సో అది ఇప్పుడు ఇక్కడ స్వామి వివరిస్తారు అన్నట్టు. శ్రీపాద స్వామి స్నానం చేయడానికి నదికి వచ్చారు. అతడు స్వామికి నమస్కరించి, స్వామి, ఆ యువరాజు యొక్క వైభవం చూస్తుంటే ఆశ్చర్యము సంతోషము కలుగుతున్నాయి అని మళ్ళీ అజ్ఞానం వలన నేను ఇలా భ్రమించానే కానీ నిజానికి మీ స్థితియే నిజమైన సౌఖ్యం ఇవ్వగలదని ఇప్పుడు తోస్తున్నది అన్నాడు.
శ్రీపాదస్వామి, దానికేమున్నది, నీవు పుట్టినది మొదలు కష్టం చేసుకునే జీవిస్తున్నావు. అందువలన అతనిని చూడగానే నీకు రాజభోగాలపై ప్రీతి కలగడంలో ఆశ్చర్యమేమీ లేదు. నువ్వు చిన్నప్పటి అంటే పుట్టినప్పటి నుండి నువ్వు కష్టాలు అనుభవిస్తూనే ఉన్నావు. అతన్ని చూడగానే నీకు ఆ కోరిక కలగడంలో తప్పేమున్నది, ఆశ్చర్యమేమున్నది నాయన? నీవు రాజువు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నావు కదా, నిస్సంకోచంగా చెప్పు అన్నాడు. చాకలి వెంటనే స్వామికి నమస్కరించి, స్వామి, నా అజ్ఞానం మన్నించి నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు. స్వామి, నాయన, మనసులో బలంగా కలిగిన సంకల్పం నెరవేరవలసిందే, లేకుంటే ఇలాంటి వాసనలు మిగిలి ఉన్నంత వరకు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉండవలసిందే. ఇక్కడ వచ్చిందండి, ఇలాంటి కోరికలు మనకేమైనా ఉన్నాయనుకోండి, మనము ఆ కోరిక నెరవేరేంత వరకు మనం మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతూనే ఉంటామంట. మన కోరికలు అయితే ఎప్పుడు పూర్తిగా తీరిపోయి ఇంకా మనకు ఇది కావాలి అది కావాలి అని అనిపించినంత వరకు మనం జన్మిస్తూనే ఉంటాం. ఒకవేళ మనకు అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇంకా నాకు ఏమీ వద్దు, నాకు భగవంతుడే అని అనిపించినప్పుడు మన జన్మ అక్కడితోటి అంతమైపోతుందంట అండి. అప్పుడు మన జన్మ అంతమైపోయి ఆ భగవంతునిలో మనం కలిసిపోతామంట. అదే ఇక్కడ స్వామి మనకు వివరిస్తున్నారు. నీకు ఆ రాజ్య సుఖాలు ఈ జన్మలోనే కావాలా లేక మరు జన్మలో కావాలా, సంకోచించకుండా చెప్పు అన్నారు. అప్పుడు అతడు సిగ్గుతో తల వంచుకొని, ఇప్పుడు నేను ముసలివాడినయ్యాను, ఈ జన్మలో అలాంటి సుఖం లభించిన తృప్తిగా అనుభవించలేను, కనుక నాకు అవి మరు జన్మలో లభిస్తే వాటిని ఆజన్మాంతము అనుభవించగలుగుతాను అన్నారు. అప్పుడు స్వామి, నాయన, ఇలాంటి కోరికలు తమోగుణం వలన కలుగుతాయి. అవి కలిగాక ఇంద్రియాలను మనసును తృప్తిపరచుకోవాలి, లేకుంటే మనసు నిర్మలం అవ్వక ఎన్నో జన్మలకు కారణమవుతుంది. నీలో రాజకాంక్ష సుఖాలలాస బలీయంగా ఉన్నాయి కనుక నీవు మరుజన్మలో మధుర దేశంలో యవన రాజవంశంలో జన్మిస్తావు అన్నారు. అది విని రజకుడు, స్వామి, మీరిచ్చిన వరం నాకు ఇష్టమైనదే, కానీ వచ్చే జన్మలో నాకు రాజ్యం లభించినా నన్ను మీకు దూరం చేయవద్దు అంటున్నాడు స్వామి. ఎప్పుడు వచ్చే జన్మలో నాకు ఇస్తారు కదా, మీకు ఇవన్నీ రాజభోగాలు ఇస్తారు కదా, ఇవన్నీ లభించినా కూడా నన్ను మీ సేవకు దూరం చేయవద్దు అని చెప్పాడు. మీ అందు దృఢభక్తి ఉండేలా అనుగ్రహించు, అప్పుడు నాకు మతద్వేషం ఉండకూడదు అని వేడుకున్నాడు. శ్రీపాద స్వామి, ఇప్పుడు నీవెట్టి వైభవం చూచావో అట్టిదే మరుజన్మలో పొందుతావు. అప్పుడు మేము అవతరించవలసిన అవసరం వస్తుంది. అప్పుడు మేము నరసింహ సరస్వతి అనే సన్యాసి రూపంలో ఉంటాము. వృద్ధాప్యంలో నీకు మా దర్శనం అవుతుంది. తక్షణమే నీకు జ్ఞానోదయం అవుతుంది. భయం లేదు, ఇక నీవు వెళ్ళి రావచ్చు అని ఆశీర్వదించి ఒక వింతైన నవ్వుతో అతని వైపు చూచాడు. ఆ రజకుడు అక్కడికక్కడే క్రిందపడి మరణించాడు. అర్థమైంది కదండి.
స్వామి అతనికి వరం ఇచ్చాడు. ఆయనే ఇలా కోరుకున్నాడు, నాకు మరు జన్మలో కూడా మతద్వేషం అనేటువంటిది ఉండకూడదు, నేను అందరినీ సమానంగా చూడాలి, నాకు అప్పుడు నువ్వు నాకు మీ మీద భక్తి అనేటువంటిది పోకూడదు, దృఢభక్తి అనేటువంటిది అలాగే ఉండాలి అని చెప్పాడు. అయితే స్వామి ఏమంటున్నారంటే, నువ్వు జన్మించిన సమయం వచ్చినప్పుడు నేను అప్పుడు ఇప్పుడు శ్రీపాద స్వామి వారి రూపంలో ఉన్నప్పుడు ఆయనకు వరం ఇచ్చాడు. మళ్ళీ ఆయన ఇప్పుడు ఇతను పుట్టబోయినప్పుడు ఇతను ఎలా ఉంటాడు, స్వామి ఎలా ఉంటారంట, నరసింహస్వామి అవతారంలో ఉంటారంట. అప్పుడు ఈయన ముసలివాడు అయినప్పుడు ఈ స్వామి యొక్క దర్శనము ఆయనకు కలుగుతుందంట. అప్పుడు ఆయనకు అన్నీ గుర్తు వచ్చి ఆయనకు జ్ఞానోదయం అవుతుంది, భయం లేదు, నువ్వు వెళ్ళి రావచ్చు అని చెప్పి ఆశీర్వదించి పక్కకు పంపించాడు. అయితే అటు నవ్వుతూ స్వామి అటువైపు చూశాడు, కొంచెం వింతైన నవ్వుతూ చూశాడు. అప్పుడు రజకుడు అక్కడికక్కడ పడి మరణించాడు. అంటే ఆ జన్మ అంతమైపోయింది. మళ్ళీ ఇంకో జన్మలోకి ఆయన ఈ రాజభోగాలను అనుభవించడానికి ఇంకో జన్మ ఎత్తబోతున్నట్టు ఆ రజకుడు అనేటువంటి వ్యక్తి. నెక్స్ట్ శ్రీపాదులు ఇలాంటి లీలలు ఎన్నో చేసి భక్తులను అనుగ్రహిస్తూ ఇంకొంతకాలము కురువపురంలోనే ఉన్నారు. ఆయన నివాసం వలన ఆ కురువపురం ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఒకప్పుడు ఆయన, నేను ఎంతకు ముందు అంబికకు జీవితాంతము శివపూజ చేస్తే మరుజన్మలో నా వంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించాను. నాతో సమానుడు మరొకడు లేడు కనుక నేనే ఆమె గర్భావసాన అవతరించి నా మాట నిలబెట్టుకుంటాను. ఆమెకు అంబకు చెప్పాడు కదా, అంబిక అనేటువంటి ఆమెకు శివపూజ చేయడం వల్ల నా అంతటి వ్యక్తి నీకు పుత్రుడుగా పుడతాడు అని చెప్పాడు కదా. అయితే అతనంతటి వ్యక్తి వేరొకరు ఎవరు లేరు కాబట్టి నేనే తన గర్భాన పుత్రునిగా జన్మిస్తాను అని అనుకున్నాడు. మాట ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకోవాలి అని తలచాడు. అటు తర్వాత ఒక అశ్వాయుజ మాసం కృష్ణపక్ష ద్వాదశి హస్త నక్షత్రము నాడు శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణా నదిలో మునిగి అంతర్హులయ్యారు. ఒక అశ్వయుజ మాసంలో ఆయనే ఆ అవతారాన్ని విడిచిపెట్టాడు అన్నట్టు. మరొక చోట వేరొక రూపంతో అవతరించాడు. అయినప్పటికీ సూక్ష్మ రూపంలో ఇక్కడే ఉన్నారని తేల్చే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో కురువపురం దర్శించే వారికి ఆ స్వామి ప్రత్యక్షుడే. అందువలనే కురువపురం అంతటి శ్రేష్టమైన క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. అర్థమైంది కదండి. ఇక్కడ ఆయన ఎక్కడ కురువపురంలోనే ఆయన మనకు దర్శనమిస్తున్నారు. సూక్ష్మంగా ఉంటూ ఆయన దర్శనమిస్తున్నారు. ఆ అవతారాన్ని అక్కడే చాలించాడు, శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అవతారాన్ని. తర్వాత నరసింహస్వామి అవతారాన్ని ఎత్తారన్నట్టు. అది మనం నెక్స్ట్ అధ్యాయంలో చూసుకుందాము. ఇదండి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః.
గురువారం పారాయణం సమాప్తము. ఇది సప్తాహ పారాయణం చేసేవారికి ఇక్కడ వరకు గురువారం రోజు పారాయణం సమాప్తం అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం రోజు పారాయణం మొదలవుతుంది. ఇక్కడ కొన్ని వర్డ్స్ ఇచ్చారండి, అది చదువుతాను వినండి. మూలంలోని మధుర అన్నది సంస్కృతంలోని వైదుర యొక్క రూపాంతరం. వైదుర అని విదర్భ అని వైడూర్య నగరం అని కూడా కొందరు అంటారు. ఇది బీదర్ అని కొందరు అంటే బీజాపూర్ అని ఒక ప్రఖ్యాత చరిత్రకారుడు చెప్పాడు. అయితే ఆ రెండు ఒక్క రాజ్యంలోనివే. నిజానికి ఒక రాజభవనం కూడా బీజాపూర్ రాజ్యంలోనే ఉన్నది. ఇది అక్కడ ఉన్నటువంటి ఇందులో కొన్ని వర్డ్స్ వచ్చాయి కానీ దానికి ఒక మీనింగ్ అన్నట్టు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.